ప్రియ అద్దంలో చూసుకుని నిట్టూర్చింది. ఆమె ఎనిమిది గంటలు పడుకున్నా, చర్మం నిస్తేజంగా, అలసిపోయినట్లు కనిపించేది. ఆమె అన్ని ఖరీదైన క్రీములను ప్రయత్నించింది, కానీ ఆ అలసట పోలేదు. నా చర్మం మళ్లీ ప్రకాశిస్తే బాగుండు, అని ఆమె నిరాశగా అనుకుంది. ఆమె తల్లి లీల ఆమె బాధను చూసి, ఆమెను ఒక స్నేహపూర్వక పోషకాహార నిపుణుడి వద్దకు తీసుకువెళ్ళింది. డాక్టర్ అనిల్, నిజమైన గ్లో లోపలి నుండే మొదలవుతుందని వివరించారు. ఆయన, రహస్యం సీసాలో లేదు, ఐదు సాధారణ శాఖాహార ఆహారాలలో ఉంది, అని చెప్పారు. మొదట, పాలకూర. ఇది చర్మాన్ని బాగుచేసే సహాయకులతో నిండి ఉంటుంది. రెండవది, అవోకాడోలు, చర్మాన్ని మృదువుగా ఉంచే మంచి కొవ్వులు ఇందులో ఉన్నాయి. మూడవది, వాల్నట్లు, ఎరుపుదనాన్ని తగ్గించే చిన్న శక్తి కేంద్రాలు. నాల్గవది, స్వీట్ పొటాటోలు, ఇవి మీ చర్మాన్ని సూర్యుడి నుండి కాపాడుతాయి. చివరగా, బెర్రీలు, స్ట్రాబెర్రీలు మరియు బ్లూబెర్రీలు వంటివి, యాంటీఆక్సిడెంట్లు తో నిండి ఉంటాయి. ఇవి మీ శరీర కణాలను దెబ్బతినకుండా కాపాడే ప్రత్యేక సహాయకులు. ప్రియ ప్రతిరోజు ఈ ఐదు వస్తువులను తన భోజనంలో చేర్చడం ప్రారంభించింది. ఆమె చిప్స్ బదులు వాల్నట్స్ తీసుకుని, తన రోజును పాలకూర మరియు బెర్రీ స్మూతీతో ప్రారంభించింది. కేవలం కొన్ని వారాల తర్వాత, మార్పు స్పష్టంగా కనిపించింది. ఆమె చర్మం మృదువుగా, కాంతివంతంగా మరియు నిజంగా ప్రకాశవంతంగా ఉంది. నాలో సహజమైన కాంతి దొరికినట్లు ఉంది, అని ఆమె తల్లితో సంతోషంగా చెప్పింది. ఖరీదైన క్రీములను మర్చిపోయింది. మీ చర్మం మీ ఆరోగ్యం యొక్క అద్దం. దానికి సాధారణ, శక్తివంతమైన ఆహారాన్ని అందించండి మరియు అది ప్రకాశించడాన్ని చూడండి. సహజమైన గ్లోను లోపలి నుండే సృష్టించే శక్తి మీకు ఉంది. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు TeluguRepo తో మీకు ఇష్టమైన చర్మ ఆహారాన్ని కామెంట్ చేయండి.